Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments.
ఏం నువ్వు అసలా?
ఏం చేస్తున్నావు అయితే కాముగా ఇక్కడికి వచ్చి?
అదే అదే ఇదిగో ఈ ఆకు ముదిరిపోయింది అని చెప్పి మూట కట్టేసి పక్కన వేసేసాను బావా, సరే పడేద్దామని. తీరా గుర్తుకొచ్చి ఆ మూట చూసేసరికి ఇదిగో చిన్న చిన్న మొలకలు వచ్చేస్తున్నాయి. చూసావా, ఏర్లు వచ్చేసాయి. మొలకలు అంటే అదే ఏర్లు.
ఏ ఎన్ని రోజులు అయింది ఇది?
ఒక మూడు రోజులు అయిపోతుంది.
కనపడలా?
అసలు ఈ ఆకు సంగతే మర్చిపోయి, ముదిరిపోయింది పాసిపోయింది పడేద్దాంలే అని చెప్పి మూట కట్టేసి ఆడ వేసేసా. అసలు ఏంది ఈ మూట అని చెప్పి తీస్తే చిన్న చిన్న ఏర్లు వచ్చేసినాయి.
వస్తాయి ఇప్పుడు ఇట్లా వేస్తే.
వేసేస్తాను.
నేరేడు పూల చెట్టు ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో లైన్ ఆకేస్తా ఉంది.
నేరేడు చెట్టు
ఇంకా కేజీ ఇరవై ఐదు రూపాయల ఇరవై రూపాయల
ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు కేజీ ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఆన్లైన్ కావాలంటే లైనాకు ఆర్డర్ ఇచ్చుకోండి. పూల్లోకి అనమాట, షోకుగా ఉంటుంది. బంతి పూల మధ్యలో కడతారు. దెబ్బతోటి ఇంకా వ్యాపారం స్టార్ట్ చేస్తుంది హారిక, మామూలు వ్యాపారం కాదు. చూడండి మొత్తం లైనాకు లైనాకు ఈ చిన్న చిన్న గుత్తులే నీళ్ళు పడతామని అనుకోండి, కొద్దిగా సూపర్ సూపర్ వేసామంటే మొత్తం పెద్ద పొద అయిపోద్ది అనమాట.
బావా
ఈ లైన్ ఇక్కడ నుంచి ఆ చివరి దాకా వేసేస్తుంది హారిక.
బావా చివరి దాకా వచ్చిద్దా రాదా బావా? ఈ రాకు చూడు బావా ఒకసారి
కొంచెం దూరం వస్తుంది ఇది.
వేసేసి ఇది ఎదిగింది ఎదిగింది అనుకో, మళ్ళీ ఈ ఆకు కోసి మళ్ళీ వేసేస్తా.
ఓకే ఫ్రెండ్స్, పిల్లలు చెతుక్కుంటున్నారు మమ్మల్ని.
ఏం చేస్తున్నారు?
చెట్లు వేస్తున్నా.
జలకండ్రి అమాసుపత్రి మొత్తం నాటేస్తున్నాం. వైరస్ వైరస్ వదిలేస్తున్నాం మొత్తం ఊరి మీదకి.
ఈరోజు మా స్కూల్లో వాలీబాల్ పోటీని పెట్టారు. వేరే స్కూల్ నుంచి వచ్చారన్నమాట వాళ్ళు,
నువ్వు పాల్గొన్నావా?
గెలిచారు వాళ్ళు.
Girls boys.
నువ్వు నీకు వచ్చి వాలీబాల్
నాకు ఎవరు నెప్పిస్తారు?
నేషనల్ ప్లేయర్ కదా నువ్వు.
నాకు వచ్చు బావా.
నాకు కబడ్డీ వచ్చు.
అవునా, ఎవరు గెలిచారా?
వాళ్ళ గర్ల్స్లో ఒక టీం గెలిచింది, బి టీము. బాయ్స్లో ఎవరి టీం గెలిచారో తెలియదు.
బావా నేను కూడా వాలీబాల్ ఆడతా.
ఆహా, వాలీబాలా?
వచ్చా నీకు?
బాల్ని కొట్టను కానీ పట్టుకొని పక్కన ఉంటారు కదా మనుషులు, వాళ్ళని కూడా
భలే ఆట కదా ఇదే.
అంతే కదా.
ఆట కూడా పెడతారులే.
నువ్వు కూడా వేసిరా తల్లి, అయిపోద్ది. ఇక్కడ నుంచి చేసుకుంటూ వచ్చి ఇంకో అమ్మ ఇక్కడ ఎంతవరకు వేసింది అమ్మ.
దెబ్బతోటి అమ్మ నేషనల్ బిజినెస్ స్టార్ట్ చేసింది.
నేను పెట్టమంటే ఇన్ని ఇన్ని పెట్టేస్తా ఓకేనా?
చిన్న చిన్న ఏమంటే పెట్టు, నేను పెట్టినట్టు.
నేషనల్ బిజినెస్ స్టార్ట్ చేసింది అమ్మ.
ఇరవై ఐదు రూపాయలు, ఫ్రెష్ ఆకు అయితే ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు కిలో కేవలం. హ్యాపీ ఫ్యామిలీ లైనాకు అమ్మబడును.
ఒక్కొక్కరు పాసి పాసిగా ఉండే ఆకు అయితే ఇరవై రూపాయలు.
కసికసిగా ఉండే ఆకైతే ముప్పై రూపాయలు, పసిపసిగా లేతగా ఉండే ఆకైతే పదిహేను రూపాయలు, ముదురు టొక్కు అయితే <laughs> యాభై రూపాయలు,
యాభై రూపాయలు కదా, రూపాయి.
పనికొచ్చే ఆకైతే వంద రూపాయలు, పనికిరానాకైతే నూట యాభై రూపాయలు.
వంద రూపాయలు.
వద్దంట్రా. అరే మనమే మెనూ చెప్పమని నేను అదే అమ్మని చెప్పా, క్యాషియర్ కౌంటర్లో నన్ను కూర్చోబెట్టమ్మా అని చెప్పిన.
ఇంకేం, వచ్చిన వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిపోతారు అన్నమాట.
అరే ఏం చెప్పేది ఫ్రెండ్స్, వ్యాపారం వల్ల అభివృద్ధి చెందిస్తానని చెప్పి నేను అంటుంటే
ఎట ఇటు పెట్టాలా? ఇట్ట అంతేనా?
అట్ట కాదు పెట్టేది, ఇది కిందకి రావాలి.
అమ్మ చూడు
ఇది
అట్టు పెడతారా,
లేకపోతే ఓ పక్క అప్పలట్ట వేస్తా,
చూస్తా కూడా మళ్ళీ.
నాకు తెలియదయ్యా.
అందుకని చెప్పింది.
సరే కానీ తక్కువే అది అంతే.
బాగా పెట్టమ్మా తల్లి, చూసుకొని.
మట్టేసి వెరీ గుడ్.
ఇగో సమానంగా లైన్ సమానంగా ఉండాలి, అర్థమైందా?
ఇక్కడ ఒక మొక్కకి ప్రాణం పోయి అక్కడ కూడా అక్కడ ఒక మొక్కకి ప్రాణం తెద్దాం. వచ్చేచింది చిన్ని టెంకాయలు, సొంటి టెంకాయలు, బుజ్జి టెంకాయలు. అక్క వచ్చింది ఎంతసేపు అయింది, నువ్వేం చేస్తున్నావు, ఎటు పోయావు?
వాష్రూమ్.
అవునా, సారీ. ఓకే
కొన్ని కొన్ని చెప్పకూడదు బాబు, అర్థం చేసుకోవాలి.
okay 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 sorry.
ఏంది బాబా నువ్వు? Sorry ఎవరికి కావాలి?
ఏంటి
అయ్యా అవి నేరేడు చెట్లు అంటారు,
అవి కాదు.
ఇవి లైన్ నాకు.
అది కాదు, ఇక్కడ చూడు వంకాయ చెట్టుకి చిన్న చెట్టుకి పూత పూసేసింది ఫ్రెండ్స్.
బాబా చెట్లన్నిటికి వచ్చింది చూసావా నువ్వు?
అదే ఈ చిన్న చిన్న చెట్లు వీటన్నిటికీ అంటే ముదురు చెట్లు ఇవే పూత పోసేసింది చూసారా.
అన్నం తెచ్చి అన్నం.
పెద్ద పెద్ద అయిపోయాయి.
చూడండి దీనికి వచ్చేసినాయి చిన్నగానే ఏమన్నా మళ్ళీ హైబ్రిడ్ మరి ఏం తెలియదు. ఇందులో పూత
బాబా వాటికి సూపర్ అయ్యాలి బాబా, పచ్చిమిర్చి చెట్టుకి, వంగ చెట్టు
పచ్చిమిర్చి అయితే ఎదిలిస్తుంది ఫ్రెండ్స్, మళ్ళీ కాస్తున్నాయి.
సూపర్ కాస్తున్నాయి. మీకు కావాలంటే పావు కిలో వచ్చి యాభై రూపాయలు ఫ్రెండ్స్,
కేవలం పావు కిలో అంటే ఒక గుప్పిడి వస్తాయి.
అంతే.
అసలు కొనబాకండి ఫ్రెండ్స్, ఈ హ్యాపీ ఫ్యామిలీ కూరగాయలు అసలు కొనబాకండి, భలే కాస్ట్లీ.
మీకు అసలు పెట్టకూడదు, వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి వ్యాపారాలు.
అయితే నువ్వు రేట్లు అంత రేట్లు చెప్తే ఎవరు ఎవరు కొంటారు?
ఇప్పుడు రేట్లు ఎట్టున్నాయి తెలుసా నీకు? కూరగాయల రేట్ అడుగు చూ వెళ్ళి. ఎనభై రూపాయలు కేజీ టమోటాలు,
ఓ నాయన,
పావు కిలో ఈ అర కేజీ వంకాయలు యాభై రూపాయలు. ఏం కొనాలి, ఎట బతకాలి, ఏం తినాలాడా? అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి.
చింతకాయలు కూడా వేద్దాం.
వేస్తా చేతనా
నాకు రాదు.
ఆ పల సైజు చూడు బాబా ఎట్టేస్తుందో.
పలసంగా గుత్తులు ఎక్కువ పడుతున్నాయి. అది అది నాటేసి. ఈ మునగ చెట్టు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మూడు నెలలు అవుతుంది వేసి,
తనూజమ్మ స్కూల్లో తెచ్చింది ఫ్రెండ్స్ ఈ మొక్క.
ఒక్క మునక్కాయ కూడా కాయల.
ఎట్టనే ఉంది నేను హైదరాబాద్ పోకముందు వేసిన దీన్ని.
ఆగండమ్మా, దానికి ఒక టైం వచ్చింది. అప్పుడు
సరే సరే సరే,
మోయ్
తొక్కబాకమ్మా
మెంతులు కూడా వేయాలి బావా.
మెంతుల ఆ పైన ట్రబ్బు తీసుకొస్తాను కిందకి.
ఉండు, నువ్వు ఒక్కడే తేలవు, మట్టి ఉంది దాంట్లో. మిద్ది మీద వేద్దాం అనుకున్నా, మిద్ది మీద వేస్తే రాము కూడా నైటు దాంట్లో కొనుక్కొని నిద్రపోతాడు ట్రబుల్లో.
అవి మొక్కలు వేయడానికి కదా మనం పెట్టింది. ఒక డ్రాము కాడికి బెడ్ మెత్తం మట్టి పైన కొనుక్కొని వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని బయట రోడ్డు మీద గేటు కాడ పలకరిస్తూ ఉంటాడు వీడు అంటుంటా.
రాత్రి
నేను మిత్తికాయకి వెళ్ళగానే రాముగాడు అరిసాడు.
రాముగోడు ఇంకా రాలేదు, తలుపు Already తలుపు వేసేసింది, రాయి అడ్డం పెట్టేసింది. సరేలే రాముగోడు ఉన్నాడు అనుకుంటే లేడు కావాలా అని అయినా డౌట్ వచ్చి తలుపు తీసి నేను బయట చూసా. ఇప్పుడు కనిపించలే. నేను ఎప్పుడైతే తలుపు తీసానో తోకు అని చూస్తా ఉన్నాడు తొంగాడ. అంచుకొచ్చి మిద్ది మీద
ఇక్కడ కూడా వేసి ఏ పక్క ఆన్స వదిలేవా? ఆ పక్క వదిలేవా?
ఆ అంచున ఏదన్నా వేద్దాం, తులసి మొక్కలు వేసుకోవచ్చు.
సరే
తను చేయాలి అయిపోద్దంట.
అయిపోయిందా? పెద్ద అనేది
ఇంట్లోకి వెళ్ళింది బాబా, తేగలు తినేదానికి వెళ్ళింది.
కొట్టు కొట్టినారు చూడ.
కాదు తేగలు తినమని చెప్పిన చైతన్యకి, నాకొద్దు మమ్మీ అంటుంది. దానికాడ గొడవ, నువ్వు తిను తిను అంటుంది తనుజ చైతన్యని.
చూడండి ఆ కవర్లో ఉన్న ఆకంతా ఇదిగో కొంచెం ఏడు దాకా వచ్చింది అంతే. ఇది కొంచెం ఎదిగితే మళ్ళీ దాన్నే కోసి మళ్ళీ పక్కన వేసేవచ్చు అనమాట.
ఒక రవ్వ ఇదిగో ఇంత ఎత్తు అయింది అనుకో ముదిరిద్ది, కోసేసి మొత్తం వేసేసామంటే
నీళ్ళు చల్లిపోతే
చేస్తా. బకెట్తో టేపు కూడా ఎట్టా చల్లాలి, పైపుతో పెడితే మళ్ళీ నీరు వేసింది. సో
నీళ్ళు పడితే చాలు ఫ్రెండ్స్, సప్పం బతికిపోద్ది ఇది లైనాకు. అక్కడే నాడుతున్నాం మళ్ళీ.
ఏంటి చెప్పుకో.
ఏం నాడుతున్నా?
తులసి చెట్టు.
తులసి మొక్కలా?
ఇందులో చిన్న చిన్న వేస్తే తొందరగా బతికిపోతుంది. అంతే. ఆ తులసాకు ఉంది కదా, తులసాకు కూడా కొనుక్కుంటారు మూర లెక్క, రెండు మూడులో ఎన్నో మూడు అవుతాయి, అమ్ముకోవచ్చు.
ఈ జామ చెట్టు ఎప్పుడు పెద్ద అవుతుందో,
ఎప్పుడు కాయలు వస్తాయి, ఎప్పుడు అమ్ముకుంటాము.
అమ్ముకోవడం తినడం ముందు. ఫ్రెండ్స్, మేఘరాల దగ్గరికి జూమ్ మీరు వస్తారా? మా కెమెరా మ్యాన్ చింతకాయలు చూడండి. ఇప్పుడు ఈ మూడు టబ్బులు కింద తీసుకెళ్ళి ఈరోజు నిహారిక కొత్తిమీర మెంతులు కింద వేసుకుందాం బావా. పైన ఇదిగో ఈయన బెడ్లు అయ్యి, ఈ కర్చీఫ్లు
అయ్యా
మొత్తం గందరగోళం చించేసి ఆడుతూ ఉంటాడు నైట్ పూట. నైట్ అందరు పడుకున్న తర్వాత మిద్దెక్కి ఆడవి మయూరి అని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు మిద్ది పైన.
ఆడుతూ ఉంటాడు. కాకపోతే అది ఈయన తింటా ఉన్నాడు చూడు.
ఇప్పుడైతే ఆ ట్రబ్బు కింద తీసుకెళ్దాం.
చీ రాము ఏదో తింటున్నాడు.
ఈ ట్రబ్బు కింద తీసుకెళ్ళి ఆ సీడ్ వేద్దాం.
ఉండు ఉండు, బరువు కూడా దేని ఒకటి తీసుకుపోతావా నువ్వా?
ఓ ఇద్దరు లేస్తామా లేవలో అంత బరువు ఉంది ఇది.
బావా అది ఎత్తుకుపోదాం అయితే.
పట్టుకుని వెళ్ళిపో.
రాము పట్టుకుంది రామ్మా. లేరా లేరా, నీ పైన వేసేస్తా.
అట్లే.
చాలా మట్టి ఉంది ఫ్రెండ్స్. ఇది కొద్ది కొద్ది కింద తీసుకుపోవాలంటే మళ్ళీ వేస్ట్గా.
ఏంటి ఏంమా?
ఏ ఏ ఏమైంది?
నాకు నడ తిరిగి చేతిలో వస్తుంది. పడిపోతుంది ముక్కన. ఆడిస్తాం. అమ్మో
వెనకాల రాముగాడు వస్తున్నాడు,
నాన్న ఎత్తుకుపోతున్నారు, నా గిడ్డ ఎత్తుకుపోతున్నారు.
వాడి బెడ్ అన్నమాట ఇది.
ఏడుతున్నాడు వాడు. ఆవ్.
ఏంద్రా ఏంది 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 చూసావా?
నీ బెడ్డే లేవయ్యా.
అయ్యో అయ్యో డాడీ, ఏంది ఇది?
ఏంది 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 ఇది? ఏంది ఎయ్యకూడదు.
తీగ కన్నా డాడీ కరుస్తుంది.
లేమ్మా లేయాడ. అదిగో ఎక్కు, దీని మీద కూర్చో.
అయ్యయ్యా,
ఇక్కడ పెట్టావు బాగానే ఉంది. రాము కూడా దీంట్లో కొనుక్కుంటాడు వస్త్రాలు వేసిన తర్వాత.
అనుకోలే.
నైట్ పడుకుంటాడు అంతే కదా.
ఇప్పుడు దీంట్లో ఏం వేస్తావు?
దీంట్లో మెంతులు వేద్దాము.
కొత్తిమీర కూడా వేసేద్దాం.
ఇట్లా ఇంచు అటు పక్క ఇటు పక్క వేసేద్దాం.
అయ్ అయ్
కొత్తిమీర ధనియాలు తేవాల.
ఏంది రాము?
ముందు మెంతులు వేసేద్దాం అంతే కదా
ఇప్పుడు ఈ ట్రబ్బులో పైన తెచ్చాం కదా మనం, దీంట్లో సగం వచ్చేసి ఆ మధ్యలో గీత గీస్తుంది కదా, ఈ పక్క వచ్చేసి మెంతులు వేస్తుంది, ఈ పక్క ధనియాలు వేస్తుంది. ఇంతకుముందు వేసిందంట నిహారిక నేను హైదరాబాద్ పోయినప్పుడు, అప్పుడైతే ఫెయిల్ అయిందంట. మరి మిషను ఏ విధంగా చేసావు నువ్వు అసలు?
బావా?
ఆపరేషన్ ఎట్లా చేసావు?
ఆపరేషన్ కాదు బావా, ధనియాలు ధనియాలుగానే వేసేసా. ఇప్పుడు మెంతులు అట్టేసాను, అట్టేసేసా.
అట్ట వేయకూడదు ధనియాలు. అదిగో సరే, ఆ అమ్మాయి టెస్టింగ్ కోసం ఫస్ట్ సారి నమ్మట్ల నిహారిక, అవి వస్తాయో పోతాయో ఎందుకు అనవసరంగా ఎక్కువ వేయటం అని చెప్పాను అంటుంది ధనియాలు, కొత్తిమీర. ఇప్పుడు ఈ ధనియాలు అంటారు కదా ఫ్రెండ్స్, మీరు ఇంట్లో కానీ ఉంటాయి కదా ధనియాలు, ధనియాలు మటుకు వేయొద్దు, రావు అనమాట మీకు కొత్తిమీర చెట్లని రావు. ఈ ధనియాలు అనేది ఇట్లా రోల్లో కానీ లేదా చేత్తో కానీ రెండు దెబ్బలుగా అయ్యే విధంగా ఊరికే అట్లా అనుకోవాలి అంతే. రోకలు రోకలతో ఊరికే అట్లా దంచుకోవాలంతే, మరి మెత్తం కొట్టకూడదు.
ధనియంగా కాకుండా రెండు దెబ్బలు కావాలన్నమాట. నిహారిక
ఒకవేళ మెత్తగా నూరేసి పోసేస్తే ఇంకా బాగుంటుందా?
మెత్తగా నూరేస్తే ఇంక మనం మసాలా కూరలు వేసుకోవడమే, దాంట్లో కాదు. ఊరికే పైనట రెండు దెబ్బలు అయ్యే విధంగా అంతే. ఖచ్చితంగా పది రోజుల లోపల వచ్చేస్తాయి అన్నమాట. అంతే, చాలు చాలు అంతే.
అంతేనా?
చూసుకో ఎక్కడన్నా ధనియం ధనియంగా ఉందో లేకపోతే అన్నీ
పగిలినాయి.
తగిలినాయా. అట్లా దెబ్బలుగా అయిన తర్వాత మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఖచ్చితంగా కొత్తిమీర సీడ్స్ అనేది వచ్చేస్తుంది. పది రోజుల్లోనే వచ్చేస్తాయి మీకు మొలకలు, చూపిస్తాను.
ఇప్పుడు వేస్తున్నాను నీ మాటిని, రాలేదంటే ఇప్పుడు కాదు, వచ్చిన రాకపోతే అప్పుడు చెప్తా.
ఎందుకు రావబ్బా, వస్తే ఖచ్చితంగా. సరే రాకుంటే నేను పూచి కింద పడ్డా కింద పడ్డ కూడా వేసుకో.
రాకపోతే బాగా వచ్చింది అనుకో, శుద్ధంగా ఎక్కువ వేసేసి అమ్ముకోవచ్చు.
ముందు మన ఇంట్లో చూడు, తర్వాత అమ్ముదు.
మనం ఎంత తింటాం బావా? కొద్దిగా తింటాము.
అయ్యి
ఎంత అనుకుంటున్నా కట్ట వచ్చి ముప్పై రూపాయలు కట్ట.
ఒక రెండు అంగుళాలు మట్టి తీసి
అవును, ఇటు పక్క మెంతులు వేస్తా, ఇటు పక్క ధనియాలు వేస్తా,
అట్లా ఒక రెండు అంగుళాలు తీసుకో మట్టి. ఎందుకంటే అదే మట్టిని మళ్ళీ మనం వేసిన తర్వాత పైన చల్లేసామంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పైన చల్లాలా అంతే కదా. చూడు,
ఆ రాళ్ళు ఏమైనా ఉంటే తీసిపోయారు బయట.
రాళ్ళు కాదు మట్టి.
మట్టేనా? ఇప్పుడు ఆ పక్కన వేస్తున్నావు ధనియాలు వేసుకో,
ఇప్పుడు వేస్తా చూడు, మంచిగా రావాలా.
చల్లేసి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కొత్తిమీర చెట్లు డైలీ ఇంకా మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర కూర, కొత్తిమీర పులుసు, కొత్తిమీర మసాలా అన్నీ మా ఇంట్లో.
నేను వినిగే పెడతా చేసి.
ఓకే,
మీకు కొత్తిమీర కావాల్సింటే వెంట
ఆర్డర్ ఇచ్చేసింది friends. Five two five two five two four వన్కి మీరు ఎస్ఎంఎస్ చేసి కొత్తిమీర కావాలని చెప్పేసి ఎవరైతే ఫస్ట్ ఎస్ఎంఎస్ పెడతారో మీకే ఫస్ట్ పార్సిల్ వచ్చేస్తుంది friends. Happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లోంచి మీకు కొత్తిమీర, తర్వాత వచ్చి ఇదేనిది మెంతాకు.
మెంతులు
మేము మీ దగ్గరకి మెంతాకు కట్టలు కట్టి పంపించే లోపల రెండు ఆకులు మూడు ఆకులు కాస్త ఐదు ఆకులు ఆరు ఆకులు అయిపోతాయి.
పోసే మొత్తం.
అట్ట పోయకూడదు, అట్ట పోయకూడదు కదా బావా. ఉందమ్మా,
ఆ పక్క అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర సీడ్స్ అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్
ఈ ఈ పొలంలోకి వచ్చేసా.
ఫస్ట్ స్టార్టింగ్ అనమాట, ఎంట్రన్స్ పొలం.
అప్పుడు మెంతుల మెంతాకు కట్టప్పుడు ఎంత అమ్మాలి?
మొత్తం వేసేయి.
ఇరవై రూపాయలు అమ్మాలి.
ఇరవై రూపాయల కొన్నట్టే, మన బిజినెస్ అయినట్టే. ఇంకా
ఏంది అసలు మందులు అలాంటిది ఏమి లేదు, నాటుది.
డెబ్బై రూపాయలు. ఆహా, ఇరవై రూపాయలు.
సేంద్రియ పద్ధతిలో
మై
గమ్మున్నమ్మా,
చైతన్య, ఇప్పుడు ఈ మొలకలు మటుకు రాలేదనుకో నీ పని చెప్తా నేను.
ఇంటి కూడా వేసుకో. ఇంకా మై పైన మట్టి వేసుకో.
ముందు చల్లేస్తాను.
ఇంకా మనం ఒక టెన్ డేస్ వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. మెంతులు ముందు వచ్చేస్తాయి అనుకుంటా కదా.
మూడో రోజు వస్తాయి బాబు, ఎందుకంటే
కొత్తిమీర ధనియాలు మటుకు కొద్దిగా లేటు, ఖచ్చితంగా ఒక పది రోజులు పట్టచ్చు నా అంచనా.
రాముగాడు రేపు పొద్దున్న లేక తువ్వేసి ఉంటాడు దీంట్లో.
గమనిస్తున్నాను మీరు నైట్ వాష్రూమ్ లేచినప్పుడు నేను లేచినా, అమ్మ లేచినా, మీరు లేచినా చూస్తున్నాండి. రాముగడు లేకపోతే ఇక్కడ నా బెడ్ తీసుకొచ్చి కింద వేసారని చెప్పి పడుకుంటాడు. ఆ రాళ్ళు అయ్యి రాళ్ళు అనేది వెళ్ళినప్పుడు తీసేయి.
పోతలే పలసం కొట్టాలి. అయిపోయింది
అమ్మాయ నీళ్ళు చల్లేసింది ఫ్రెండ్స్. ఇంకా రాము గాడి నుంచి కాపాడుకోవాలా ఈ ట్రబ్బుని.
బావా, నిన్నే కూర్చోబెడతా ఇక్కడ.
నైట్ దానిపైన ఏదన్నా అడ్డం పెట్టాలా, లేకపోతే రాముగాడు వచ్చి అద్దాలా మేడలున్నాయే అంటది. వచ్చి దాంట్లో కొనుక్కుంటాడు వాడు. వాడికి ఏం తెలుసు దాంట్లో ఇత్తనాలు ఇత్తనాలు వేసారని, బాగుంది ఖాళీగా ఉందని చెప్పి.
ఏదో మిద్ది మీద పెట్టి రేకడ్డం పెట్టేస్తే మిద్ది మీద కింద దిక్కుండా సరిపోద్ది.
ఎవరు ఏ వద్దులే పైన ఏదైనా పెట్టదులే.
ఇప్పుడు
అది ఫ్రెండ్స్ సీడ్స్ అయితే వేసింది నిహారిక. ఇంకా చూడాలి మనం పది రోజులు వెయిట్ చేయాలి. వాళ్ళ నైట్కి డిన్నర్ లెక్క నిహారిక. ఏంటంటే గమ్ము పోతాను.
గుమ్ముగా పోతా ఉన్నా. పచ్చడి చేయాలా?
ఏది గోంగూర పచ్చడా?
గోంగూర పచ్చడి చేసి కోడిగుడ్డు తె కోడిగుడ్డు కూడా తెప్పిస్తున్నాను. ఆమ్లెట్ వేసుకోవాలి.
అది ఫ్రెండ్స్ ఈరోజు నైట్ డిన్నర్లోకి గోంగూర పచ్చడి, నంచుకోవడానికి ఆమ్లెట్.
ఆమ్లెట్ నీకొద్దు కదా ఆమ్లెట్, తినకూడదు నువ్వు అసలు తినదు.
నేను తిన్న పాపం పాపం నాకు అసలు అలవాటు లేదు, నేను తిన్నా.
ఫ్రెండ్స్ గుడ్డు అసలు మా ఆయనకి పడదు, ఎందుకంటే అట్టనేస్తాడు.
ఆ పైన ట్రబ్ కూడా తీసుకొచ్చేద్దాం.
నేను తేలేను, భలే బరువుగా ఉంది.
ఒక్కదాని తాగొద్దులే దీని మీద.
నువ్వు కూడా తేలేవయ్యా.
ఇదో చేయటమే తింటా.
చిలకలు చూడు ఎట్లా వస్తున్నాయా, వెళ్ళిపోయినాయి. సాయంత్రం అయితే పిట్ల గోలేడ.
రోజు.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా వ్లాగ్ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇంకొకటి, ఒక రోజులా ఆ, ఎప్పుడైనా పక్షులు వచ్చిన పక్షుల వీడియో కూడా పెడతాం చూడండి.
ఓకే, మధ్యాహ్నం తొండల గద్ద వచ్చింది, గద్ద తెలుసా?
తొండల గద్ద బావా, అది తొండల గద్ద అచ్చము. ఇది గుడ్ల గుబ్బను చూసావా? అటు రౌండ్ అప్ తిప్పుతాక మనం తిప్పలేము, అట్ట తలకాయ అది తిప్పింది.
చుట్టూరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. Bye friends.
Bye friends.
Bye friends.